ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుని మాటలు కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేసుకుందాం. ప్రభు మనతో మాట్లాడును గాక. ప్రార్థనతో ధ్యానాన్ని మనం ప్రారంభించుకుందాం. Let us pray. ప్రేమ పూర్ణుడు అయినటువంటి దయగలిగినటువంటి మా కన్న తండ్రి అయిన దేవా, నానా మీ బంగారు పాదములకు ఘనమైన నామమునకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా, మీ మాటలు వివరించనయ్యున్న నాకు మీ జ్ఞానాన్ని ప్రసాదించండి. సమయోచితమైన మాటలు, మా జీవితాలను బలపరిచే మాటలు, మా జీవితాలను ఉజ్జీవింపచేసేటువంటి మాటలు, మా జీవితాలను ఆదరించేటువంటి మాటలు మీరే మాట్లాడి మమ్మల్ని బలపరచాలని, వినువారిని అందరినీ దీవించాలని యేసు నామములో వేడుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. నేటి ధ్యానము నిమిత్తమై ఏర్పాటు చేయబడినటువంటి వాక్య భాగము రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము. ఆ సందర్భ పరిచయము కొరకు మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. అంతటా గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడైన ఏలియా ఆహాబు నొద్దకు వచ్చి, ఎవని సన్నిధిన నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు నా మాట ప్రకారము కాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. ప్రియ దేవుని బిడలారా, ఇక్కడ వ్రాయబడినటువంటి సందర్భం చాలాసార్లు మనం చదివినటువంటి సందర్భం, ఎందరో బోధకులు మనకు తెలియచేయగా మనం విన్నటువంటి సందర్భం. అయినా దేవుడు ఈరోజు మనతో ఈ వాక్యము ద్వారా మాట్లాడాలని ఆయన ఆశిస్తున్నాడు కనుక దేవుని మాటలపై లక్ష్యం ఉంచుదాం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ సందర్భము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆ రోజు ఆహాబు అనేటువంటి రాజు దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను పరిపాలిస్తూ ఉన్నాడు. ఆహాబు రాజు కాలంలో దేశమంతా కూడా బయలుదేవతను ఆరాధిస్తూ ఉన్నారు. ఆమె ద్వారా పంటలు పండుతున్నాయని, ఆమె వర్షాలను అనుగ్రహిస్తుందని దేవుని ప్రజలు నిజ దేవుణ్ణి విడిచిపెట్టి విగ్రహారాధన వైపునకు మళ్ళారు. భయంకరమైనటువంటి పాపము జరుగుతూ ఉంది ఆ రోజుల్లో ఆహాబు రాజు పరిపాలన సమయంలో. ఆ టైంలో దేవుడు ప్రవక్త అయినటువంటి ఏలియాను ఆహాబు ముందుకు పంపించాడు. పంపించి, ఇదిగో నా దేవుడు ఈ మాట తెలియచేయమన్నాడు, ఓ రాజా నీకు ఈ మాట తెలియచేస్తూ ఉన్నాను, ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదు, ఇది యెహోవా జీవముతోడు తప్పక జరుగుతుందని ఏలియా రాజైన ఆహాబు ముందు నిలబడి ఈ మాటలు తెలియచేశాడు.
నా ప్రియ దేవుని బిడ్డరా, మన దేవుడు ఎలాంటి వాడో అనేటువంటి ఆలోచన ఈరోజు మనము ధ్యానం చేసుకుందాం. మన దేవుడు ఎలాంటి వాడంటే, మొదటిగా మన దేవుడు ఆజ్ఞాపించేటువంటి వాడు. మన దేవుడు ఆజ్ఞాపించేటువంటి వాడు. ఎవరెవరికి ఆజ్ఞాపించాడు? ఏలియాకు ఆజ్ఞాపించాడు. ఇదిగో రాజు గారి ముందు నిలబడి నీవు ఈ విషయాన్ని తెలియచేయాలని ఆ ఏలియా ప్రవక్తకు తెలియచేశాడు. క్రైస్తవ అందు మాత్రమే కాదు, ఆయన మేఘములకు ఆజ్ఞ ఇచ్చాడు, చినుకు కురిపించవద్దు అని. రైట్. ఇంకా ఎవరికి ఆజ్ఞాపించాడు అంటే, కరువు కాలంలో, కష్టకాలంలో మూడున్నర సంవత్సరాలు దేశమంతా కూడా చినుకు వర్షము లేక అల్లాడిపోతున్నటువంటి ఆ సమయంలో, సందర్భంలో ప్రవక్త అయినటువంటి ఏలియాను పోషించడానికి కాకులను ఆయన ఆజ్ఞాపించాడు. Praise the lord. ప్రతి పూట ప్రతి పూట ఉదయము, సాయంత్రము, మధ్యాహ్నము ప్రతి పూట రొట్టె మాంసమును తన దాసుడైనటువంటి ఏలియాకు అందించడానికి ఆయన కాకులకు ఆజ్ఞాపించాడు. Praise the lord, హల్లెలూయా. ఇలా మన దేవుడు ఆజ్ఞాపించేటువంటి దేవుడు.